ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి హల్లి దేశ మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. మరి మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి ఎద్దులు అయితే. ఏనా మీవేనా ఇవి? అవునవును. ఏం చెప్తున్నారు కాడి rate?
One lakh ninety thousand.
One lakh ninety thousand, ఒక లక్ష తొంభై వేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్, ఒక లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. పల్లాని సౌకర్యనాయా బాబుతో నాకెళ్ళ భరోసా గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మద్దికెర.
మద్దికెర గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రవీంద్ర.
రవీంద్ర. రైతులనే వ్యాపారం? వ్యాపారమే. మరి ఈ వారానికి ఆ?
అన్ని గ్యారెంటీ.
అన్ని గ్యారంటీ. అవునవునా. ఎవరైనా రైతులు ఇంటికాటికి ఒకవేళ వస్తే కూడా లొకేషన్ కట్టుకొని చూసుకొని కూడా మాట్లాడుకోవచ్చు. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంకోటి నేరుగా లొకేషన్ కూడా వెళ్ళొచ్చు. మీ నెంబర్ ఏం చెప్తాను మరి?
Nine seven zero.
Nine seven zero.
Double one.
Double one.
Four seven.
Four seven.
One eight three.
One Eight three, last one eight three.
Eight three.
ఇదొక కాడేనా ఈ వారానికి ఇంకేమైనా ఉన్నాయి? ఇదొక కాడే. Right. Thanks for watching Gana Farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. అలాంటి ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్.
అప్పుడే.